ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలోని పేదల ఆరోగ్యం సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేయడమే దీనికి నిదర్శనమని అన్నారు. కొండేపి నియోజకవర్గంలో అర్హులైన డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు నలభై ఆరు లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు విలువైన సిఆర్ఎఫ్ఎఫ్ చెక్కులను శనివారం తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయం నందు మంత్రి పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగుపరచడంతో పాటు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నాయని చెప్పారు. ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్లు మంత్రి స్వామి స్పష్టం చేశారు.
పోకూడదని చెప్పి మహోన్నత లక్ష్యంతో వైద్య అవసరాల కోసం ఆసుపత్రిలో చేరి చికిత్స పొందినటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థికంగా అండగా ఉండి ఆదుకుంటా ఉన్నారు. ఈరోజు మనం నా నియోజకవర్గంలో డెబ్బై రెండు మందికి నలభై ఆరు లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు రూపాయలని చెక్కులు అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో ఎనిమిది వందల పదిహేడు మందికి ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలని ముఖ్యమంత్రి సహాయం నుంచి వాళ్ళకి ఆర్థికంగా అందించడం జరిగింది. ఆసుపత్రుల్ని మెరుగుపరచడం, అదేవిధంగా ఆసుపత్రుల్లో మంచి సౌకర్యాలు ఇచ్చే విధంగా, పటిష్టపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబానికి వాళ్ళు ధనవంతుల పేదవాళ్ళని చూడకుండా ఒక్కొక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి హెల్త్ ఇన్సూరెన్స్ చేసి ఆ కుటుంబాలకి ఆర్థికపరమైన ఖర్చులను తగ్గించాలనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా సంజీవని అనే కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యపరమైనటువంటి డేటాని మొత్తాన్ని కూడా మనం ఫీడ్ చేసుకోవటం, వారికి ఏ మోతాదు అవసరమో వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి, అనవసరంగా హాస్పిటల్ చుట్టూ తిరగకుండా వాళ్ళకి అలార్మ్స్ వచ్చే విధంగా కూడాను చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక పరిపాలనా దక్షుడిగా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తూ ఉన్నారు. దానిలో ఆరోగ్యాంధ్రప్రదేశ్ చూడటం, ఆ ఆరోగ్యాంధ్రప్రదేశ్ బాగు వాళ్ళు ప్రజలు ఆరోగ్యంగా ఉంటే ఆనందదాయకంగా ఉంటారు. ఆనందదాయకమైన అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ చూడాల లక్ష్యంతో ఈరోజు చెప్తాం. ఇంత పెద్ద మొత్తంలో ఎనిమిది వందల పదిహేడు మందికి ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు కొండేపి నియోజకవర్గ ప్రజలకి ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బృహత్తర కార్యక్రమానికి అండగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పూర్తి సహాయ సహకారాలు ప్రధానమంత్రి మోడీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.